ఒక్కొక్కళ్ళుగా మీ వ్యాయామాలు పూర్తయ్యాక మరో పర్యాయము కుడి చెయ్యి. మీరు చేస్తుండండి. ఆ వీడియోలో అన్న ఆ వీడియో ఉన్నప్పుడు మరీ చేయాలి, ఇలా అయితే పాలిటిక్స్ పనికిరాదు. ఈ రోజున మనకు చైతన్యం కావాలంటే వీడియో ఒకటి కావాలి. రాముడే వీడియో ఒకటి.
ఇప్పుడు
మన ఆత్మలేం లేవు, సోషల్ మీడియా కెమెరానే ఆత్మ. అది కనపడం కానీ
రెండు చేతులతోనూ నడుము నుంచి పాదాలు. రెండు సార్లు చేసి మూడు వైపులా ప్రెస్ చేయాలి.
ఇది మర్దన చేయటం కూడా వ్యాయామం, చేయించుకోవడమే కాదు, చేసినప్పుడు తెలుస్తుంది మీకు, చేసిన వాళ్ళకు కూడా వ్యాయామం అవుతుందని. ఎందుకు మాట్లాడుకుంటున్నారు గట్టిగా? పొందడం ఎక్కువ ఉంది అందరికీ, ఎక్కువ అనుభూతి మాత్రం కావాలనుకుంటారు, చేయటం లేదు. అది ఒక పర్యాయం పూర్తవగానే మళ్ళీ ఈ వ్యాయామం. రెండు రెండు సార్లు మళ్ళీ ఇటే పోయి పర్లేదు. ఇప్పుడు మళ్ళీ మీరు అండి చూస్తున్నారా ఎవరన్నా?
అందరం చూసాం.
సెంటర్ పాయింట్ కాకుండా సైడ్స్ ఇలా మర్దన చేయాలి.
మళ్ళీ ఇటు నుంచే అటు వెళ్ళొచ్చు, అటు నుంచి వెళ్ళొచ్చు, లేకపోతే ఫామ్ అయిపోండి ఇద్దరిద్దరు, మళ్ళీ ఇద్దరిద్దరు. పిక్కలు, మోచిప్పలు. నువ్వు బనీ నింపలేదంటే బనీ నింపు. ఈ బనీ. మరి ఇప్పుడు మనం కూర్చొని కూడా శరీర మర్దన కార్యక్రమం చేద్దాం. పాదాలు రెండు దగ్గర తీసుకోండి అందరూ. ఇలాగా పిడికిలి మర్దన. మాతాజీ పక్కకి రండి, పక్క వచ్చి చెప్తున్నాండి, పక్క వచ్చి. ఫేషియల్, కంఠము, ఎడమ చేతిని కుడి పిడికిలి, కుడి చేతిని ఎడమ పిడికిలి.